Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే బూందీ కర్రీ అండి. మనమైతే బూందీ మిక్స్చర్ అయితే తింటాం కదా, బూందీతో కర్రీ కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. తర్వాత అందులోకి కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలను అయితే బాగా వేయించాలండి. ఇది లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఇలా బూందీ ఉంటే కర్రీ చేసుకోవచ్చు అండి. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయలు అయితే కలుపుకుంటూ ఫ్రై చేయాలంటే నేనైతే మీకు ఫ్రై అయిపోయాక చూపిస్తాను. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. తర్వాత ఇందులోకి టమాటా ముక్కలు వేసాను. 2 టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ బూందీ కర్రీలో టమాటా వేసుకుని కర్రీ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు టమాటాలు కూడా మనం సాఫ్ట్గా మగ్గేంత వరకు కూడా ఫ్రై చేయాలి. టమాటాలు కూడా కొంచెం సాఫ్ట్గా మగ్గాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే టమాటాలు మగ్గిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి టమాటాలు కూడా మగ్గిపోయాయండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, తగినంత కారం వేసుకోవాలి. మనకు ఆల్రెడీ బూందీలో లైట్గా ఉప్పు ఉంటుందండి, అందుకని చూసుకొని వేసుకోవాలి. తర్వాత దీన్ని బాగా కలిపానండి. ఇప్పుడైతే మనం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ ఏమీ అవసరం ఉండదండి, ఆల్రెడీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, తొందరగా మగ్గిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసాక నేను 1 గ్లాస్ వాటర్ అయితే వేసానండి. 1 గ్లాస్ వాటర్ అయితే మనకి సరిపోతుంది. వాటర్ వేసి కొంచెం మరిగించాలి వాటర్ని. వాటర్ అయితే మనకి హీట్ అవ్వాలండి. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టి వాటర్ని అయితే హీట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పొంగు వచ్చినప్పుడు మూత పెట్టేసానండి. ఒక 2 నిమిషాల పాటు కూడా వాటర్ని మరిగించాలి. ఈలోపు నేను ఇక్కడ బూందీ కూడా తీసి పెట్టుకున్నానండి. ఇలా మిక్చర్ ఉన్నప్పుడు బూందీతో కర్రీ ట్రై చేయండి ఒకసారి. ఎప్పుడు తినకపోతే ఒకసారి తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మా ఇంట్లో ఎప్పుడు బూందీ మిక్చర్ తెచ్చినా బూందీ కర్రీ అయితే తప్పకుండా చేసుకుంటాము. మా ఇంట్లో బాగా ఇష్టపడతారండి. ఇలా 2 నిమిషాలు వాటర్ని బాయిల్ చేసిన తర్వాత ఇందులోకి మనం బూందీ వేసేయాలి. బూందీ వేసేసి ఒకసారి కలపాలండి. బూందీ వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదు, మధ్య మధ్యలో స్లోగా కలుపుకోవాలి. బూందీ వేసాక సిమ్లో పెట్టేసానండి. మూత పెట్టి ఉడికించాలి. కర్రీ దగ్గరకు వచ్చేయాలండి. వాటర్ లేకుండా దగ్గరకు వచ్చేస్తే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. నేనైతే మీకు రెడీ అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీసానండి. మనకు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. కొద్దిగా వాటర్ అయితే ఉందండి. వాటర్ కూడా పోయేంత వరకు కూడా మగ్గించుకోవాలండి. ఇలా దగ్గరకు వస్తే రెడీ అయిపోయినట్టు. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. చూడండి, అసలు వాటర్ అనేది లేదు.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి బూందీ టమాటా ఇగురు అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే మీలో ఎంతమందికి బూందీ కర్రీ అంటే ఇష్టమో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.